Hello friends, how are you? ఇప్పుడు మనం ఆ కనపడే కొండపైకి వెళ్తున్నాం. కింద నుంచి పైకెక్కే వరకు కూడా నేను వీడియో చేస్తాను. సుమారు 11 కిలోమీటర్ల కొండ ఎత్తది. నేను ఆ కొండపైకి ఎక్కేటప్పుడు వీడియో చేస్తాను, కంపల్సరీగా చూడండి. నా ఛానల్ ఎంతవరకు కొత్తగా చేసుకున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కింద నుంచి పైదాకా వెళ్తున్నాం, చూడండి. Jyothibaabumathi YouTube ఛానల్కు స్వాగతం. మిత్రులందరికీ ఈరోజు మరో కొత్త వీడియోతో వచ్చాను నేను. అదేమిటంటే అబుదాబికి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న అలైన్, ఆ అలైన్ సిటీ కోసం, అది ఒక రకమైన స్టేట్ అనే చెప్పాలి. నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, జబల్ హఫీత్ అంటారు దాన్ని. అంటే అది యుఏఈలోనే రెండో అతిపెద్ద ఎత్తైన కొండ ప్రాంతం అది. యాక్చువల్గా కొండ అంటే ఎర్రమట్టితో కప్పబడిన కొండలవి. సుమారు కింద నుంచి స్టార్టింగ్ చేస్తే పైకి ఎండ దాకా వెళ్ళడానికి 11 కిలోమీటర్ల పొడవు రోడ్డు అయితే వేయడం జరిగింది. సముద్ర మట్టానికి దాదాపు 1249 మీటర్లు లేక 4098 అడుగులు ఎత్తులో ఉంటుంది ఆ కొండ చివరి భాగం. కింద నుంచి మనం టూరిస్ట్ ప్లేస్ వెళ్ళడానికి, ఆ పైకి వెళ్ళి ఆ సిటీ అంతా చూడడానికి చక్కగా ఉంటుంది ఈ ఏరియా అంతాను. అది అలైన్లో చూడవలసిన జబల్ హఫీత్ టూరిస్ట్ ప్లేసు. అది సుమారు 11 కిలోమీటర్ల పొడవు, ఇంచుమించు 21 మలుపులు. డ్రైవింగ్ చేయాలంటే గాక చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది డ్రైవింగ్ చేసేవాళ్ళకైతే. నేనైతే 11 కిలోమీటర్లు సింగిల్ హ్యాండ్తో డ్రైవ్ చేసుకునే కింద నుంచి పైదాకా కెమెరా, ఒక చేత్తో డ్రైవింగ్ స్టీరింగ్, ఒక చేత్తో కెమెరా పట్టుకు తీయడం జరిగింది. నిజంగా ఆ రోడ్లు టర్నింగ్లు ఎంతో ఎంతో రమణీయంగా అంటాం కదా, అంత అలాగ ఉంటాయి నిజంగానే. అలైన్ నగరం సుమారు ఇది అలైన్ సిటీకి సుమారు 30 కిలోమీటర్ల దూరాన్ని ఉంటుంది. మళ్ళీని సిటీకి వేరు, ఇది చాలా దూరం కొండలు కాబట్టి.
ఈ కొండపైకి చేరాలంటే అలైన్ నగరం మొత్తం మీకు చూడడానికి చక్కగా కనపడుతుంది అన్నమాట. మీరు ఎవరైనా ఇటువంటి అడ్వాంటేజర్ లాగా యాన్ని కొండ డ్రైవ్ చేసుకెళ్ళాలి అని ఉంటే కాక అటువంటి ప్లాన్లు ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి చక్కగా డ్రైవింగ్ చేసుకుని రావచ్చు. ఇది అబుదాబి గవర్నమెంట్కి సంబంధించి అలైన్ కూడాను. దీని ప్రత్యేకతలు ఇంకేం చెప్పాలంటే యుఏఈలోనిది ఎత్తైన రెండవది కలిగి ఉంది ఇది. ఇక్కడ చెప్పాలంటే ఇది చాలా పురాతనమైనది చెప్పాలి. కాంస్య యుగం, అదే బ్రౌన్ ఏజ్ అంటాం కదా, ఆ యుగం నాటి సమాధులు కూడా ఈ కొండ చుట్టూ ఉన్నాయి. అవి ఇంచుమించు 1950 ఆ ప్రాంతంలో ఇక్కడున్న సైంటిస్టులు కనుగొన్నారు. ఇంచుమించు క్రీస్తు పూర్వం 2 లేక 3000 సంవత్సరాల క్రితమే సమాధులు, అంటే ఇంచుమించు 5000 సంవత్సరాల క్రితం సమాధులు ఈ కొండ చుట్టుపక్కల వాళ్ళు కనుగొన్నారు. 1950లోనే కనుగొన్నారు. ఈ జబ్బల్ హఫీత్ యొక్క అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది బ్రౌన్స్ ఏజ్ అంటే కాంస్య యుగం అంటాం కదా మనం, సింధు నాగరికత, ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా నాగరికతలు ఆ రోజుల్లోనే అప్పుడు వాళ్ళు తెలివి వాళ్ళు మార్చుకుంటూ వచ్చారు. ఒక్కోదాన్ని ఇనుము తయారు చేశారు, ఇనుము తర్వాత సీసం, తర్వాత ఇత్తడి, ఈ విధంగా చాక్ కత్తులు తయారు చేసుకోవటం అని ఆ యుగంలో ఆల్రెడీ ఇక్కడ మనుషుల సంసారం ఉన్నదన్నమాట. ఈ అలైన్ ఈ ప్రాంతంలో ఈ జబల్ హఫీత్ అనే కొండల చుట్టూ అన్నమాట. నిజంగానే పైకెక్కితే నైట్ అయితే మాత్రం చాలా క్లియర్గా కనపడతాయి నక్షత్రాలు. నైట్ అయితే కాక చాలా క్లియర్గా ఉంటాయి. నేను ఒకసారి నైట్ వెళ్ళాక, ఇప్పుడైతే నైట్ కాదు, ఈ వీడియో పగలే కాబట్టి. దీనికి సుమారు చెప్పాలంటే ఇది ఈ రోడ్డు నిర్మాణం జబల్ హఫీత్ మౌంట్ రోడ్డు చెప్పాలంటే ఇది 1980లో నిర్మించడం మొదలుపెట్టారు. 1980లోనే వీళ్ళు టూరిస్ట్ ప్లేస్గా దాన్ని వాళ్ళు డెవలప్ చేస్తూ మొదలెట్టారన్నమాట. ఇది హజార్ కొండలు అంటారు. యాక్చువల్గా ఈ కొండలు జబల్ హఫీజ్ అని పేరు గారు. యాక్చువల్గా ఈ కొండ పొడుగు చాలా ఉంటుంది. ఈ మన అలైన్ స్టేట్, అబుదాబి స్టేట్ నుంచి ఒమాన్ మీదుగా యమన్ దాకా కూడా, ఒమన్ మీదుగా ఒమన్లో కూడా ఇదే కొండ ఇంచుమించు ఏదైనా 70-80 కిలోమీటర్లు పొడవు ఉంటుంది. ఆ కొండ వీళ్ళకి దేశానికి సరిహద్దు ఈ విధంగా ఉంటుంది. ఇంచుమించు 1980లోనే చేశారు అది ఆ రోడ్డు. దీనికి చెప్పాలంటే ఇంకా అదే ఈ అఫీత్ టామ్స్ అని కూడా అంటారు దీన్ని, గ్రేవ్స్ చెప్పాలంటే. ఎందుకంటే 5000 సంవత్సరాల క్రితం ఈ సమాధులు ఉన్నాయి కాబట్టి ఈ సమాధుల కోసం బ్రౌన్స్ యుగమని వాటిని సమాధులు 1950లో కనుక్కున్నారు శాస్త్రజ్ఞులు. ఇది 1970లలో యునెస్కో అవార్డు పొందాయి. మళ్ళీ యాక్చువల్గా అమెరికా వాళ్ళు కూడా యునెస్కో వాళ్ళు కూడా 1970లోనే దీనికి అవార్డు ఇవ్వడం కూడా జరిగింది.
ఈ ప్రదేశం చెప్పాలంటే పార్కులు, హోటళ్ళు ఈ ప్రదేశాన్ని ప్రపంచ పర్యాటకులు ఆకర్షించగానే ఉన్నది. ఇక్కడ ఈ బ్రౌన్స్ యుగం దానికోసం చెప్పాలంటే మనుషులు చరిత్రలో ఒక ముఖ్యమైన దశ రాగి దశ, కాపర్ దశ లేక తెల్ల సీసం మిశ్రమంలో తయారు చేసి బ్రౌన్స్ అనే లోహనాన్ని విస్తృతంగా ప్రయోగించడం ప్రారంభించిన కాలం. ఈ కాలానికి సూచిస్తుంది అన్నమాట ఇది. మానవ నాగరికతల్లో ఈ స్టోన్ ఏజ్ అంటే ఐరన్ ఏజ్, ఇనుపు యుగం, స్టోన్ యుగం, ఈ బ్రౌన్ యుగం, ఇటువంటి యుగాలు చెప్పుకొస్తూ ఉంటారు అన్నమాట. ఇది ప్రపంచంలో వివిధ ప్రాంతాలు ఆయా సమయాల్లో మెసపోటోనియా చరిత్ర చెప్పుకోవచ్చు. మధ్య ప్రాచీన క్రీస్తుపూర్వం 3003 12లో ఆ ప్రాంతాల్లోనూ, అలాగే ఇండియాలో అయితే క్రీస్తుపూర్వం 3300 నుంచి 1300 హరప్ప మొహెంజొదారో నాగరికతకు కూడా సంబంధం కలిగి ఉంటుంది ఈ బ్రౌన్ యుగం అనేది. ఆ టైంలోనే ఇక్కడ కూడా ఈ ఇసుక తిప్పల్లో కూడా ఎడారులో కూడా మనుషులు మామూలుగా వాళ్ళ జీవనోపాధి జావించారు. కానీ అలాగే యూరప్లో కూడా 3002, 3200 క్రీస్తు పూర్వం 600 వరకు కూడా ఇదే బ్రౌన్స్ యుగం బాగా అభివృద్ధి చెందింది ఆ టైంలో. చెప్పాలంటే ఆ రోజుల్లో అది ఒక టెక్నాలజీ యుగం అని చెప్పాలి. రాగిని తెల్ల సీసంలో కలిపి బ్రౌన్ తయారు చేయడం, ఇది చాలా గట్టిగా ఉండ తుప్పు పట్టదని ఆ రోజుల్లోనే వాళ్ళు కనుగొన్నారన్నమాట. దాంతో ఆయుధాలు చేయటం మొదలెట్టారు, ఆ ఆభరణాలు చేసుకోవడం మొదలెట్టారు. ఆ నాగరికత పురోగతి, స్థిర నివాసాలు, వ్యవసాయం, వాణిజ్యం చాలా చాలా మంది ఆ యుగాల్లో చేసుకున్నారు. నిజంగా ఈ హిస్టరీకి ఈ కొండకి నేను చెప్పేది ఏం లేదు, కానీ ఏం చేతంటే ఇది ఆ సమాధులు బట్టి ఆ కొండకి అంత హిస్టరీ ఉన్నది అని వాళ్ళు చెప్పడం హిస్టరీ చదువుతుంటే మనకు తెలుస్తుంది అన్నమాట, అంతకుమించి ఏం కాదు. బ్రౌన్స్ యుగం అనేది అదే ఈ కాంస్య యుగం అనేది మానవుల చరిత్రలో ఒక పెద్ద మైలు రాయి. ఇది ఆ టైంలో ఒక కొత్త టెక్నాలజీ, సాంస్కృతిక అభివృద్ధి, కొత్త సామాజిక ఏర్పాట్ల ప్రేరణ కలిగించాయంట ఆ రోజుల్లోనూ. ఇది ఈ ఇన్ఫర్మేషన్ అంతా నాకు ఎక్కడొచ్చిందంటే చాట్ జీపీటీ ద్వారా నేను తీసుకుని మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఈ చాట్ జీపీటీ వాళ్ళు ఇచ్చిందే ఈ నేను చెప్పిన సమాచారం అంతా 5000 సంవత్సరాల క్రితం బ్రౌన్స్ యుగం సమాధులు కానీ ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, నేను చాలా కష్టపడి ఈ వీడియో తీయడం జరిగింది. చూసిన వాళ్ళు తప్పక యూట్యూబ్లోనే చూసి లైక్ చేయాలి. అది మీరు చూసి నేను అప్లోడ్ చేసేది 1080లో అప్లోడ్ చేస్తాను ఫుల్ హెచ్డీలోను, కానీ మీరు చూసేవాళ్ళు 480లోను 370లో చూస్తే దాని క్లారిటీ మీకు తెలీదు. ఈ వీడియో చూస్తున్నప్పుడు కంపల్సరీగా 1080 ఫుల్ హెచ్డీలో పెట్టుకుని మీరు చూసి నాకు కామెంట్ చేయండి. నేను 11 నిమిషాల వీడియో ఇది, ఇంచుమించు 12 నిమిషాలు అవుతుంది. చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇట్లు జ్యోతిబాబు.